తాళ్లరేవు మండల సుంకరపాలెం పంచాయతీ బాబానగర్ గ్రామ కాపురస్తుడు ఉగాది నంది పురస్కార అవార్డు గ్రహీత వడ్డీ ఏడుకొండలకు జూన్ 1వ తేదీ ఆదివారం నాడు ప్రజా సంఘాల భవనంలో ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మార్కెటింగ్ చైర్మన్ కుడుపూడి శివన్నారాయణ మాట్లాడుతూ, ప్రముఖ సమాజ సేవకుడిగా ఎక్కడ ఎటువంటి సంఘటన జరిగినా ముందుగా స్పందించి నిలదీసే వ్యక్తి ఏడుకొండలు అని కొనియాడారు. అటువంటి వ్యక్తికి సన్మానం చేయడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అనంతరం విశ్రాంతి ఉద్యోగుల సెక్రటరీ అత్తిలి బాబురావు మాట్లాడుతూ, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ఒక పక్క కుటుంబ బాధ్యతను, మరో ప్రక్క వృత్తి బాధ్యతలను సమన్వయం చేసుకుంటూ అంబేద్కర్ భావజాలంతో ముందుకు వెళ్లే వ్యక్తికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమానికి ఏడుకొండల అభిమానులు, అంబేద్కర్ వాదులు, ఇతర సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజా సంఘాల తరపున పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ మండల అధ్యక్షుడు ఈపర్తి శ్రీనివాస్ గోపాలకృష్ణ పాల్గొన్నారు.
సోదరుడు వడ్డీ ఏడుకొండల గారికి గత ఏప్రిల్ నెలలో నంది అవార్డు పురస్కారాన్ని గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తాళ్ళరేవు మండలంలో ప్రజా సంఘాల తరపు నుంచి జూన్ నెలలో 1వ తారీఖుని మధ్యాహ్నం 3 గంటలకి సత్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి తాళ్ళరేవు మండలం ప్రజా సంఘాలు కానీ, నాయకులు కానీ, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని, అలాగే ఏడుకొండల గారు అనేక సేవా కార్యక్రమాలు చేసి నిత్యం మరి ప్రజల మధ్య ఉండేటటువంటి ఏడుకొండల గారికి సన్మానం నిర్వహించడం అనేది మనందరికీ గర్వకారణంగా భావిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి భారీ సంఖ్యలో అందరూ కూడా తాళ్ళరేవు ప్రజా సంఘాల భవనం నందు మధ్యాహ్నం 2-3 గంటల మధ్యన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కనుక ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
అందరి ఆప్తుడు, అభిమానుడు అయినటువంటి వడ్డీ ఏడుకొండల గారికి మరి ఉగాది నంది పురస్కార అవార్డు గ్రహీత చేసినందుకు మరి మా యొక్క జనసేన పార్టీ మినిస్టర్ గారు అయినటువంటి కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా, గజల్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్న కారణంగా మరి ఇక్కడ తాళ్ళలో ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కలిపి ఆయన్ని సన్మానించాలనేటువంటి భావనలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం రేపు వచ్చే నెల 1వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు ప్రజా సంఘాల భవనంలో భారీ ఎత్తున సన్మానం జరుగుతుంది. కాబట్టి ఈ సన్మాన కార్యక్రమం జయప్రదం చేయడానికి ఈ వడ్డీ ఏడుకొండల గారి అభిమానులు మరియు ప్రజా సంఘాల యొక్క సభ్యులు, అతిరథ మహారథులైనటువంటి నాయకులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజా సంఘాల తరపున కోరుకుంటున్నాం.